om namah shivaya. karthika masam 11వ రోజు పారాయణం. karthika masam ఇవ్వలేనిదంటూ ఏమీ లేదు. పుణ్యకాలాలన్నింటిలో అత్యుత్తమమైనది karthika masam. కాబట్టి ఈరోజు మనం పురంజయోపాఖ్యానం గురించి తెలుసుకుందాం. ముందుగా మన గణపతిని స్మరించుకొని కథ చెప్పుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓ మిథిలారాజా, ఇప్పుడు కార్తీక మహత్యమును గురించి అత్రి మహాముని మరియు అగస్త్యుని మధ్య జరిగిన సంభాషణ తెలుసుకో అంటాడు వశిష్ఠుడు. ఒకనాడు అత్రి మహాముని అగస్త్యునితో, ఓ కుంభసంభవ, వేదం వంటి శాస్త్రము లేదు, ఆరోగ్యానికి సాటి ఆనందము లేదు, హరికి సమానమైన దైవము లేదు, కార్తీక మాసానికి సమానమైన నెల కూడా లేదు. ప్రత్యేకంగా ఈ కలియుగంలో ప్రజలు కేవలం విష్ణుభక్తి వలననే విజయం, వివేకం, జ్ఞానం, యశస్సు, ప్రతిష్ట, సంపత్తులను పొందగలుగుతారు. ఇందుకు సాక్ష్యంగా పురంజయుని ఇతిహాసాన్ని చెబుతాను విను అంటూ మొదలు పెడతాడు అత్రిముని. త్రేతాయుగంలో సూర్యవంశానికి చెందిన పురంజయుడు అనే రాజు అయోధ్యను పరిపాలించేవాడు. ఆయన సర్వశాస్త్రజ్ఞుడు, ధర్మజ్ఞుడు. కానీ కాలక్రమంలో అపారమైన ఐశ్వర్యం పొందడంతో అహంకారంతో నిండిపోయాడు. దానివల్ల ఆయనలో బ్రాహ్మణ ద్వేషము, దేవద్వేషము, భూహరణ, అసత్యము, అశౌచం వంటి దుష్ప్రవర్తనలు పెరిగాయి. తన ధర్మబలం నశించడంతో కాంబోజులు, కురువులు మొదలైన సామంతరాజులు కలిసి పెద్ద సైన్యంతో అయోధ్యను ముట్టడిస్తారు. ఈ వార్త తెలిసిన పురంజయుడు కోపంతో ఉవ్వెత్తున ఎగసి యుద్ధానికి సిద్ధమవుతాడు. ఆయన ఒక మహారథం మీద ఎక్కుతాడు. ఆ రథం ఎలా ఉంటుందంటే అతి పెద్ద చక్రాలతో మెరుస్తోంది, జెండాలతో అలంకరించబడింది, ధనుర్బాణాది ఆయుధాలతో నిండింది, తన సూర్యవంశ గౌరవానికి గుర్తుగా కాంతివంతంగా ఉంటుంది. ఏనుగులు, గుర్రాలు, రథాలు మరియు పాద సైన్యములతో కూడిన చతురంగ బలంతో శత్రువులపై విరుచుకుపడతాడు పురంజయుడు. ఇక్కడ మీకు ఒక ఉదాహరణ చెబుతాను. ఎలా అంటే, ఒకప్పుడు రాముడు రాక్షస సైన్యంపై యుద్ధానికి దూసుకెళ్ళినట్లు ఈ పురంజయుడు కూడా అహంకారంతో యుద్ధరంగంలోకి దూకాడు. కానీ రామునికి ధర్మబలం ఉండగా పురంజయుడికి అహంకారమే బలమవుతుంది. అందుకే ధర్మం విజయాన్ని తీసుకొస్తే అహంకారం వినాశనం తీసుకొస్తుంది. ఓ అగస్త్య మహర్షి, ఒకరోజు పురంజయుడు మరియు కాంబోజరాజు మధ్య చిన్నపాటి వాదన పెద్ద మహాయుద్ధంగా మారుతుంది. ఇద్దరు అస్త్రశస్త్రాలతో తీవ్రంగా యుద్ధం చేసుకుంటారు. అప్పుడు కాంబోజరాజు 300 బాణాలతో పురంజయుని రథం, జెండా, గుర్రాలు, సారథిని సంహరిస్తాడు.
అది చూసి కోపంతో పురంజయుడు బ్రహ్మాస్త్ర మంత్రంతో బాణాలు వదులుతాడు. అవి కాంబోజరాజును తీవ్రంగా గాయపరుస్తాయి. కానీ కాంబోజరాజు ఆ బాణాలనే తిరిగి పురంజయునిపై సంధించి మరింత గాయపడేలా చేస్తాడు. చివరికి పురంజయుడు 20 బాణాలు వేసి కాంబోజరాజును సంహరిస్తాడు. అయినా యుద్ధం చాలా భయంకరమై పురంజయుని సైన్యం క్షీణిస్తుంది. చివరికి పురంజయుడు ఓడిపోయి అయోధ్య నగరానికి పారిపోతాడు. ఓడిపోయి బాధపడుతున్న పురంజయుని చూసి పురోహితుడైన సుశీలుడు, మహారాజా, మీరు గెలవాలంటే ఇప్పుడు విష్ణువుని సేవించడం ఒక్కటే మార్గం. కార్తీక మాసంలో దీపం వెలిగించి విష్ణు నామాలను జపిస్తూ నర్తించండి. అలా చేస్తే ఆయన అనుగ్రహంతో మీకు బలము, విజయము, సంతానం లభిస్తాయి అని చెప్తాడు. సుశీలుని మాటలు విన్న పురంజయుడు వెంటనే విష్ణువును పూజిస్తాడు. బంగారు విగ్రహాన్ని తయారు చేసి దీపమాలికలు వెలిగించి రాత్రంతా భక్తితో పాడుతూ నర్తిస్తాడు. మరుసటి రోజు యుద్ధానికి తిరిగి వెళ్ళి విష్ణువు అనుగ్రహంతో అతనికి దైవబలం తోడై శత్రువులందరినీ ఓడించి ఘన విజయం సాధిస్తాడు. విష్ణు కృపతో అయోధ్యకు తిరిగి విజేతగా వస్తాడు పురంజయుడు. అప్పుడు అగస్త్య మహాముని అత్రిముని అడుగుతాడు, పురంజయుడు యుద్ధం గెలిచాక ఏమైంది అని. సమాధానంగా అత్రిముని అగస్త్యునితో, దేవుని అనుగ్రహం ఉంటే శత్రువే మిత్రుడవుతాడు, లేకుంటే మిత్రుడే శత్రువు అవుతాడు. దైవబలానికి మూలం ధర్మాచరణం. karthika vratham దైవబలం పెంచే అత్యుత్తమ వ్రతము. కార్తీక మాసంలో విష్ణుభక్తి సాధించడం చాలా కష్టమైనా దాన్ని ఆచరించేవారు ఏ జాతి వారైనా ముక్తిని పొందుతారు. తరువాత విష్ణు కృపతో విజయాన్ని పొందిన పురంజయుడు ధర్మపరుడై జీవించాడు. ప్రతి సంవత్సరం karthika vratham చేసేవాడు. అలాంటి సమయంలో ఒకరోజు ఆకాశవాణి పురంజయునికి, ఓ పురంజయ మహారాజా, కావేరీ తీరంలోని శ్రీరంగంలో కార్తీక మాసంలో విష్ణువుని అర్చిస్తే మోక్షం లభిస్తుంది అని చెప్తుంది. ఆకాశవాణి మాటలు విన్న పురంజయుడు శ్రీరంగానికి వెళ్ళి కార్తీక మాసమంతా విష్ణు సేవలో గడిపి హరినామస్మరణతో జీవిస్తాడు. తర్వాత అయోధ్యకు తిరిగి వచ్చి రాజ్యాన్ని మంత్రులకు అప్పగించి భార్యతో వానప్రస్థం స్వీకరించి చివరికి వైకుంఠం చేరుకుంటాడు. మనం కూడా కార్తీక మాసాన్ని ప్రేమగా చేసుకొని విష్ణువు అనుగ్రహం పొందుదాం. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, దైవబలం ధర్మాచరణం వల్లే వస్తుంది. karthika vratham హరినిష్టకు ప్రధానమైనది. ఈ వ్రతాన్ని ఆచరించినా లేదా వినినా కూడా పాపాలు నశించి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది.
ఇక్కడ ఇంకో విషయం మనం ఏం తెలుసుకోవాలి అని అంటే, అధర్మం వల్ల ఓటమి, భక్తి వల్ల విజయము, ధర్మం వల్ల మోక్షము వస్తాయి. కాబట్టి మనం కూడా ధర్మంగా నడుచుకుందాం, శివకేశవులను సేవించుకుందాం. ఈ విధంగా ఈరోజు పారాయణం ముగించుకొని రేపటి కథలో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినోభవంతు.